ప్రియులారా, శక్తి చేత బలము చేత కాదు, నా ఆత్మ చేత నీది జరుగునని జెకర్యా గ్రంథంలో దేవుడు ప్రవచింపజేసినట్టు మన సొంత శక్తి చేత, మన సొంత భక్తి చేత, బలము చేత కాదు, కానీ దేవుడు తన ఆత్మను పంపి ఈ కార్యాలన్నీ జరిగించబోతున్నాడు. ఆ ఆత్మనే ఈరోజు నీ మీదికి పంపాడు. ఆ ఊపిరే ఈరోజు నీ మీద విడవబడింది. ఇంకా ఆయన చేసే కార్యాన్ని నువ్వు త్వరలోనే చూస్తావు. ఆయన వాక్కు నువ్వు గైకొని నిజంగా విశ్వసించినట్లయితే, సందేహించకుండా ఆయన ఏమంటున్నాడో నువ్వు అది నమ్మగలిగితే, ఆయన చెప్తున్నాడు, మనుషుల మాటలు ఇప్పటిదాకా విన్నావు కదా, వదిలేసాయి. మనుషులు ఎన్ని పలికినా నీలో ఏ కదలిక రాదు, ఎందుకంటే వాళ్ళకి ఆ శక్తి లేదు. కానీ నేను పలికినది నువ్వు ఆలకించినప్పుడు నీలో కదలిక ప్రారంభమైంది. నా ఆత్మ ద్వారా జరిగితే, దేవుడు ఆదాము నిర్మించినప్పుడు దేవుడు ఆదాము నిర్మించినప్పుడు మంటిని తీసుకొని చక్కగా బొమ్మను తయారు చేశాడు. ముక్కిచ్చాడు, చెవులిచ్చాడు, కాళ్ళిచ్చాడు, చేతులిచ్చాడు, వేళ్ళిచ్చాడు, అన్నీ ఇచ్చాడు. అన్నీ రెడీ అయినా ఆదాము ఒక శవం. కంత రెడీ చేసిన తర్వాత వాని నాసికారంధ్రములలో దేవుడు జీవ వాయువును ఊదగా ఊదగా ఊదగా
ఊదగా ఊదగా
ఊదగా నరుడు జీవాత్మాయను.
జీవాత్మాయను.
అప్పటిదాకా మట్టి బొమ్మ, అప్పటిదాకా మట్టి బొమ్మ అన్నీ రూపించబడిన ఒక శవం. ఆ జీవవాయువును ఊదినప్పుడు ఒక వ్యక్తి సజీవుడు, తిరిగి బ్రతికినటువంటి సజీవుడు ఒక వ్యక్తి.
ఒక వ్యక్తి సజీవుడు తిరిగి బ్రతికినటువంటి సజీవుడు
దేవునికి స్తోత్రం కలుగునుగా. ఊపిరి విడిచినప్పుడు ఆదాము లైన్లోకి వచ్చేశాడు. ఎండిపోయిన ఎముకలన్నిటినీ సమకూర్చి, ఎండిపోయిన ఎముకలన్నీ సమకూర్చి అన్ని రెడీ చేసి ఆయన ఊపిరి వదలమని జీవాత్మకు సెలవిచ్చినప్పుడు అప్పుడు అవి సైన్యం.
ఇప్పుడు అవి సైన్యం.
యేసు ప్రభు
యేసు ప్రభు
తన శిష్యుల మీద ఊది అనుంది.
మీద ఊది అనుంది.
ఆయన వారి మీద
ఊది ఊది
పరిశుద్ధాత్మను పొందుడి అన్నాడు.
పరిశుద్ధాత్మను పొందుడి అన్నాడు. ఆ తర్వాత ఖచ్చితంగా అది వాళ్ళలో జరిగింది. అంతవరకు స్థిరం లేనోళ్ళు, చంచలులు, గొడవల మనుషులు, అస్థిరులుగా ఉన్నాళ్ళు వాళ్ళు పరిశుద్ధాత్మతో నింపబడి పరిశుద్ధాత్మతో నింపబడి దేవుని జీవాన్ని పొందుకొని దేవుని కొరకు ఒక వెలుగు వెలిగే నక్షత్రాలు అయ్యారు అయ్యారు. అలాగ వాళ్ళను సిద్ధపరిచింది దేవుని జీవాత్మ, పరిశుద్ధాత్మ. పరిశుద్ధాత్మ. ఆ ఆత్మ ఈరోజు మన మీదకి పంపడానికి దేవుడు ఇష్టపడ్డాడు. ఆ ఆత్మను మన మీదకి పంపడానికి, మనలో నింపడానికి ఇష్టపడ్డాడు. మీలో ఎంతమంది నమ్ముతున్నారు? ఆమేన్. కాబట్టి విశ్వసించిన వారందరూ స్వతంత్రించుకుంటారు. ఇక్కడున్న వాళ్ళు, లైవ్లో వీక్షించే వాళ్ళందరికీ కూడా ఈ వాగ్దానం వర్తిస్తుంది. మీరు దేవుని వాక్కు విని ఆయన ఏమంటున్నాడో మీరు గైకొన్నట్టయితే తప్పకుండా మీరు స్వతంత్రించుకుంటారు. ఇది ఖాయం. ఇంకా రక్షణానుభవంలోనికి రాకుండా, తమ జీవితాల్ని ఆయన చేతికి అప్పగించకుండా, తమను తామే నడిపించుకునే స్థితిలో ఇంకా ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ రోజన్నా మీ జీవితాన్ని మారు మనసు పొంది బాప్తిస్మం ద్వారా ఆయనకి ఇస్తే, ఆయన ఎండిపోయిన మీ జీవితాలను కూడా ఇందాక నేను చూపించినట్లు, వాక్యంలో చూపించినట్లు సజీవ సైన్యముగా నిన్ను, నీ కుటుంబాన్ని మార్చగలడు. మరి ఈ రాత్రి ఒక తీర్మానానికి వస్తావా? నీ జీవితాన్ని కనీసం ఈ రోజన్నా దేవునికి అప్పగిస్తావా? ఆల్రెడీ రక్షింపబడ్డోళ్ళు, ఇదిగో దేవుడు మీకు ఇచ్చిన వాగ్దానాన్ని స్వతంత్రించుకోండి. నీ మనుగడని మరో మలుపు తిప్పబోతున్నాడు ఆయన. అది నీవు అనుభవిస్తావు, ఖచ్చితంగా స్వతంత్రించుకుంటావు, సందేహించొద్దు. సందేహించేవాడు గాలి చేత రేపబడి ఎగిరిపడు సముద్ర తరంగమును పోలి ఉండును. అట్టి మనుషుడు తన సమస్త మార్గాల్లో ద్విమనస్కుడు గనుక, అస్థిరుడు గనుక ప్రభు వలన తనకి ఏదైనా దొరుకునని తలంచుకొనరాదు. మరి ఎవనికి దొరుకును? విశ్వసించువాడే పొందుతాడు. ఆమేన్. మినహాయిస్తే ఈరోజు నువ్వు విశ్వసించినట్లయితే నీ జీవితాన్ని నా ప్రభు చేతికి అప్పగించగలవా? అప్పగించడానికే వచ్చానన్నా నేను. ఎండిపోయినా, చల్లా చెదురైపోయినా, ఒక ఎముకలాగానే ఉంది నా బతుకు. ఆ జీవితాన్ని యేసయ్య చేతికి ఇచ్చి ఆయన చేతిలో ఒక సైనికుడిగా, సైనికురాలిగా మారాలనుకుంటున్నాను. పాపములన్నీ కడుక్కొని పరిశుద్ధ రక్తములో శుద్ధీకరణ పొంది నూతన జీవాన్ని, జీవితాన్ని స్వతంత్రించుకొనగోరిన వారు త్వరగా పరిగెత్తండి, ఆలస్యం లేదు. అందరం పైకి లేచి నిలబడదాం, అందరం పైకి లేచి నిలబడదాం. వచ్చేవాళ్ళు వస్తూ ఉంటారు, రండి త్వరగా వచ్చేయండి.
రండి త్వరగా వచ్చి
స్త్రీలు ఈ ప్రక్క నుంచి రండి, పురుషులు ఈ ప్రక్క నుంచి రండి, నా ముందుకు వచ్చేసేయండి.
స్త్రీలు ఈ ప్రక్క నుంచి రండి, పురుషులు ఈ ప్రక్క నా ముందుకు వచ్చేసి
సంతోషం, వచ్చేసేయండి అన్న, త్వరగా వచ్చేసేయండి.
త్వరగా వచ్చేసేయండి.
నాకు యేసు కావాలి,
నాకు యేసు కావాలి.
పాప శాప బంధకాల్లోంచి నేను విడుదల పొందాలి.
పాప శాప బంధకాల్లోంచి నేను విడుదల పొందాలి.
నా యేసయ్య సజీవ రక్తంలో కడగబడాలి, పరిశుద్ధాత్మతో నింపబడాలి, పరిశుద్ధాత్మను పొందుకోవాలి, పరిశుద్ధాత్మతో నడిపించబడాలి, నడిపించబడాలి.
నా యేసయ్య సజీవ రక్తంలో కడగబడాలి, పరిశుద్ధాత్మతో నింపబడాలి, పరిశుద్ధాత్మను పొందుకోవాలి, పరిశుద్ధాత్మతో నడిపించబడాలి.
నేను ఆత్మవశుణ్ణి కావాలి, ఆత్మవశురాల్ని కావాలి, వశురాల్ని కావాలి
నేను ఆత్మవశుని కావాలి, ఆత్మవశురాల్ని కావాలి, కావాలి
అన్నవాళ్ళు త్వరగా పరిగెత్తాలి, స్పీడ్గా.
అన్నవాళ్ళు త్వరగా పరిగెత్తాలి, స్పీడ్గా.
కన్నుల జారిన కన్నీళ్లు తడిపెను దేవుని పాదాలు, ఇప్పటి నుండి నీ కళ్ళు చూచును దేవుని కార్యాలు. కన్నుల జారిన కన్నీళ్లు తడిపెను దేవుని పాదాలు, ఇప్పటి నుండి నీ కళ్ళు చూచును దేవుని కార్యాలు. ఉందిలే దీవెనా ఎందుక వేదన, పొందిన యాతన దేవుడే మరచునా. ఉందిలే దీవెనా ఎందుక వేదన, పొందిన యాతన దేవుడే మరచునా. కన్నుల జారిన కన్నీళ్లు తడిపెను దేవుని పాదాలు, ఇప్పటి నుండి నీ కళ్ళు చూచును దేవుని కార్యాలు. దేవుడు అనుగ్రహించే ఆ జీవితం నీకు కావాలనుకుంటే పరిగెత్తు, ఆలస్యం చేయొద్దు. మీనమేషాలు లెక్క పెట్టడానికి టైం లేదు,
పెట్టడానికి టైం లేదు.
దేవుడు నీతోనే మాట్లాడాడు.
దేవుడు నీతోనే మాట్లాడాడు.
నా స్వరం వినగలవా? నేను చెప్పినట్టు చేయగలవా?
నా స్వరం వినగలవా? నేను చెప్పినట్టు చేయగలవా?
నేను జోక్యం చేసుకుంటా నీ జీవితంలోనని దేవుడు మాట్లాడుతున్నాడు.
నేను జోక్యం చేసుకుంటా నీ జీవితంలో దేవుడు మాట్లాడుతున్నాడు.
నమ్మితే పరిగెత్తు,
నమ్మితే పరిగెత్తు.
నిన్ను ప్రేమించి నీకై ప్రాణం పెట్టిన యేసు రక్తములో నీ పాపాలు కడిగేసుకో.
ప్రేమించి నీకై ప్రాణం పెట్టిన యేసు రక్తములో నీ పాపాలు కడిగేసుకో.
త్వరగా త్వరగా. పలుగాకి లోకం నిందించిన ఏకాకివై నీవు రోదించిన, అలుగాకి లోకం నిందించిన, ఏకాకివై నీవు రోదించిన, అవమాన పర్వాలు ముగిసేనులే, ఆనంద గీతాలు పాడేవులే. నవ్వినోళ్ళంత నీ ముందు తలను వంచేరు ఇక ముందు, నవ్వినోళ్ళంత నీ ముందు తలను వంచేరు ఇక ముందు. ఉందిలే దీవెనా, ఎందుకా వేదన, పొందిన యాతన దేవుడే మరచునా. ఉందిలే దీవెనా, ఎందుకా వేదన, పొందిన యాతన దేవుడే మరచునా. కన్నుల జారిన కన్నీరు తడిపెను దేవుని పాదాలు, ఇప్పటి నుండి నీ కళ్ళు చూచును దేవుని కార్యాలు. Amen. Praise the Lord.
Praise the Lord.